శ్రీమాత్రే నమః. అమ్మ దయతో అందరూ బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియోలో మనం vadapalli వెళ్తున్నాం కదా, దానికి సంబంధించి అనమాట. అంటే అడుగుతున్నారు, మీరు vadapalli వెళ్ళారా ఇంకా మానేశారా ఏంటనేసి అడుగుతున్నారనమాట. ఇంకా నేనైతే vadapalli అయితే <laughs> మానలేదండి, కాకపోతే ఇంకా ఏం వీడియోస్ ఏం తీయట్లేదు. ఫస్ట్ వీక్ తీసాను అనమాట. ఇంకా అస్తమాట్లు ఇంకా తీసిందే ఉంటుంది, కొత్తగా ఏదన్నా మనకి జరిగితే పోనీ తీయొచ్చు, రొటీనే కదా అనేసి నేను ఇంకా తీయట్లేదు. ఇదైతే నేను నైట్ టైం వెళ్తున్నా అండి, దానికి సంబంధించి చేస్తున్నాను అనమాట ఈ వీడియో. vadapalli నేను మార్నింగ్ వెళ్ళట్లేదు, నాకు కుదరట్లేదు అనమాట, అందుకనేసి నేను సాయంత్రం వెళ్తున్నాను. ఆ వీడియో అనేసి నేను అప్లోడ్ చేస్తున్నాను, సాయంత్రం ఎలా ఉంటారు అనేసి. ఇంకో చూడండి ఈ జనం ఎలా ఉన్నారో చూసుకోండి సాయంత్రం మాటలు. కానీ సాయంత్రం ఈ జనం చూసి మీరు తక్కువగానే ఉన్నారని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ నేను కూడా తక్కువనే చెప్తాను. దీనికి కొంచెం ఇంకొంచెం డబల్ ఉంటారనమాట. ఎవ్రీ వీక్ సాయంత్రం ది ఈ జనం మీద ఇంకొంచెం ఎక్కువ ఉంటారు. తక్కువలో తక్కువ మనం చూసుకుంటే ఒక ఐదు వేల మంది ఉన్నారు ఆ వారం. మేము మొన్న వెళ్ళిన వారం అనమాట. రోజు పౌర్ణమి. బై ఛాన్స్ ఏంటంటే బాగుంది పౌర్ణమి వెనుకలో మేము అలా తిరగడం బాగుంది. నెక్స్ట్ ఏంటంటే మీరు ఈ వారాహి సారీ వారాహి వారాహి అమ్మ వచ్చేస్తుందండి బాబు, తెగ వచ్చేస్తుంది. కానీ vadapalli వెళ్ళినప్పుడు సాయంత్రం మాటలు వెళ్తే సాయంత్రం టైంలో మనం భోంచేయకుండా వెళ్ళాలనేసి కొంతమంది చెప్తున్నారంట. అటువంటిది ఏమి ఉండదండి. నేను నేను ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నాను. అలా అయితే మీరు ప్రదక్షిణలు చేసేలోపే మనం అంబులెన్స్ ఎక్కేయచ్చు అనేసి ఈజీగా చెప్పేశారనమాట అక్కడ పంతులు గారు ఒక అతను. ఇప్పుడు కదా నేను స్టార్టింగ్ సెకండ్ వీకే అడిగాను అనమాట, నాకు సెకండ్ వీకే సాయంత్రం వెళ్ళడం కుదిరింది అనేసి నేను అడిగితే అప్పుడు అటువంటిది ఏమి ఉండదమ్మా, మీరు భోంచేసేసి రావచ్చు, మీకు ఒకవేళ మార్నింగ్ అవకాశం ఉంటే మార్నింగ్ వెళ్ళండి, సాయంత్రం అవకాశం ఉంటే సాయంత్రం రండి, లేదంటే మీరు సాటర్డే అనే కాదు సండే ఎప్పుడైనా రావచ్చు, మీరు సండే తిరగచ్చు, ఫ్రైడే తిరగచ్చు, మీరు ఏదో ఒక వారం పెట్టుకుని సెవెన్ వీక్స్ అయితే మీరు కంప్లీట్గా తిరగండి. కాకపోతే సోమవారం స్వామివారికి ఎక్కువ ఇష్టమైంది శనివారం కాబట్టి శనివారం తిరగండి అనేసి చెప్పారనమాట. ఇంకా ఓకే అనేసి నేను ఇంకా సరే అనేసి చెప్పాను. చాలామందికి డౌట్ ఉందన్నమాట, భోంచేసి వెళ్ళకూడదంట కదా, ఉపవాసం ఉండే వెళ్ళాలంటే ఏడు వారాలు కూడా సాయంత్రం వరకు అనేసి అన్నారు. మీరు అటువంటిది ఏం పెట్టుకోవద్దండి. కొంచెం అందరి బాడీకి సహకరించదు కదా, సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. సాయంత్రం వస్తారు, సాయంత్రం వచ్చి మీరు ఏడు రౌండ్లు వేయాలంటే అది దగ్గర దగ్గరలో మీకు హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. సెవెన్ మొత్తం ఏడు రౌండ్లు తిరిగినప్పటికీ దానివల్ల మీ బాడీ తేడా వచ్చేస్తుంది. కాబట్టి మీరు అటువంటి ప్రయత్నాలు ప్రయోగాలు ఏం చేయొద్దు. ఇంకా భక్తి నాది ఇంకా ఒక లెవెల్లో వేరే లెవెల్లో ఉంటుంది అనుకుంటే మీ ఇంక ఇష్టం అనమాట. స్వామి ఇంకా మీకు జ్ఞానోదయం కలిగించాలి. తిండి మానేసి కడుపు మార్చుకుని పూజలు చేయమని ఏ దేవుడు చెప్పలేదు, ఎక్కడ రాయలేదు. కాకపోతే మనం మితంగా తీసుకోమని మాత్రం చెప్తారు అంతవరకే.
అలా కొద్దిగా మాత్రం తీసుకుని మీరు తిరగచ్చు, చేయొచ్చు, పూజలు ఏదైనా చేసుకోవచ్చు. ఆ రోజు మహా దరిద్రమో చెప్పాలో మా అదృష్టం అని చెప్పాలో నాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే ఆ రోజు జనం తక్కువే ఉన్నారు, తక్కువ ఉన్నారు కదా, దర్శనం గమ్మున అవుతుందిరా బాబు అనుకున్నా నేను. అందుకే జనం తక్కువగానే ఉన్నారు గుడి లోపల మాత్రం. ఇంకా చూడండి అదిగో అలాగే ఉండిపోయారండి బాబు, చాలామంది జనం ఉండిపోయారు, ఏంటో తెలియదు. ఏంటంటే మాకు కరెక్ట్గా అక్కడ ఏడున్నరకి నైవేద్యం బ్రేక్ అనమాట స్వామికి. మనం ఏడు పావు ఏడున్నర ఆ టైంలో మీకు ఆపేస్తారు, దర్శనం నిలిపేస్తారు. ఎందుకంటే స్వామివారికి నైవేద్యం బ్రేక్ అవుద్ది అనమాట. నైవేద్యం పెట్టి ఒక అరగంట పావు గంట పాటు ఎవరిని పంపించరు. గుడి మొత్తం సాంబ్రాణి అది వేసి మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగా చేస్తారు స్వామికి ఉపచారం. అయిపోద్ది, అక్కడ నుంచి దర్శనానికి వదులుతాడు. కానీ లోపైంద ఏమైందంటే అక్కడ ఒక ఎమ్మెల్యే గారు వచ్చారంట దర్శనానికి, దానివల్ల ఒక అరగంట బ్రేక్. ఇంకా చూసుకోండి మొత్తం దర్శనాలకి అందరినీ వదిలినప్పటికీ ఎయిట్ ఎయిట్ అయిందంటే ఇలా దర్శనాలు మొదలుపెట్టినప్పటికి ఎయిట్. ఇంకా చూసుకుంటే ఇంకా మొదలెట్టాడు, లైన్లోకి వదిలాడు. ఇంకా ఎంతైనా కదలదే లైను. ఈ టూ హండ్రెడ్ రూపీస్ లైన్ అయితే ఉండిపోయింది అలా, జనం ఎక్కడ జనం అక్కడ ఉండిపోయారు. అవతల పక్కన చూసుకుంటే నార్మల్గా ఫిఫ్టీ రూపీస్ కానివ్వండి, లేదంటే ఫ్రీ లైన్ వాళ్ళు ఈజీగానే అయిపోతున్నాయి దర్శనాలు. ఈ టూ హండ్రెడ్ రూపీల రూపీస్ వాళ్ళు ఆపేశాడు, ఇంకా దర్శనం అవ్వట్లేదు. ఇంకా చూసుకుంటేనేమో అప్పటికే టైము దాటేస్తుంది, ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీ అయిపోతుంది అనమాట. ఇంకా లైన్లోనే నుంచున్నాము. నేను వెళ్ళిన ప్ర ఎన్ని వారాల్లో ఈ వారమే బాగా లేట్ అయింది దర్శనానికి నాకు. ఇంకా అలా గుట్లు గుట్ల కింద ఉన్నారు. టెంపుల్ ఏమో ఎయిట్ థర్టీ నైన్కి క్లోజ్ అంట, నైన్కి కానీ క్లోజ్ అన్నారు. ఈ లోపేమో దర్శనం అవ్వట్లేదు. కానీ ఎంతమంది దర్శనం అనుకున్నా వాళ్ళందరి దర్శనం అయ్యే వరకు టెంపుల్ అయితే క్లోజ్ చేయరండి. కానీ ఏంటంటే వాళ్ళు అనే టైంకి లోపల ఉండాలన్నమాట. అక్కడ నుంచి ఇంకా దర్శనం టికెట్లు అవి ఆపేస్తారు. ఇంక ఎట్టకేలకు మొత్తం మీద నైన్ లోపు దర్శనం మనకు అయిపోయింది. ఇంకా బయటకు వచ్చామన్నమాట. ఇంకా జనం చూసుకుంటే ఏం లేరు జనం గుళ్ళోపల. బయట మాత్రం ఈ క్యూ లైన్లో ఫ్రీ లైన్లో ఇంకెక్కడ పడితే అక్కడ ప్రదక్షిణాలు కూడా చేస్తున్నారు ఇంకా అప్పటికి. ఇంకా జాగ్రత్తగా స్వామికి ధ్వజస్తంభం దగ్గర దర్శనం పెట్టుకొని దర్శనం చేసుకుని ఇంకా బయటకు వచ్చామన్నమాట. మా ఫ్రెండ్ నేను వెళ్ళామన్నమాట ఈ వారం. కాబట్టి ఇంకా అలా అయింది. ఇది సిక్స్త్ వీక్ అండి మనకి. సిక్స్త్ వీక్ ఇంకొక వీక్ ఉంది. ఆ వీక్తో మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. స్వామి దయతో మొత్తం మీద మనకి అన్నీ ఆయన దయ వల్లే అయింది. లేదంటే నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు. ఇప్పటికొచ్చి నేను ఎవరిని అడిగినా కూడా, ఎవరైనా ఎప్పుడన్నా vadapalli వెళ్దామన్నా కూడా నేను రానురా బాబు, నా వల్ల అవ్వదు నేను అని చెప్పేవాడిని. అలాంటిది నేను స్వామి దయ వల్ల కంప్లీట్ చేశానని చెప్పుకోవాలి. కంప్లీట్ అయిపోతుంది, ఇంకొక వీ ఒక వీక్ ఉంది. తర్వాత అష్టోత్తరం పూజ చేయించుకోవాలండి, అది కూడా చేయించుకుంటే మనకి అయిపోద్ది. ప్రతి శనివారం కూడా నైట్ ఇక్కడ ఏదో ఒక కల్చరల్ ఈవెంట్స్ అనేది, సాంస్కృతిక కార్యక్రమాలు అంటారు కదా, అలాంటివి బుర్ర బుర్రకథ, హరికథ, లేదంటే భరతనాట్యం, కూచిపూడి అటువంటి ఏదో ఒకటి ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నారనమాట టెంపుల్ దగ్గరలోనే. దర్శనం అయిపోయిన వాళ్ళు చాలామంది కూర్చుని చూస్తున్నారనమాట.
మేము ఇంకా మనకు అంత టైం లేదు, ఎందుకంటే మనం దగ్గర దగ్గరలో ఒక ఫి ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ బ్యాక్ రావాలి. ఇంకా నేను ఇంటి దగ్గర బయలుదేరినప్పటికీ సిక్స్కి బయలుదేరుతున్నాను నేను. అంటే ఈ వీక్ లేట్ అయిందనమాట. నార్మల్గా అయితే ఫైవ్ are five thirty లోపు నేను ఇంటి దగ్గర స్టార్ట్ అవుతున్నా. ఈ వీక్ ఏమైందంటే లేట్ అయిపోయింది, సిక్స్కి బయలుదేరాల్సి వచ్చింది. ఎందుకంటే నేను చెప్పున్నాను ఆల్రెడీ, రూట్ కెనాల్ చేయించుకోవడం వల్ల పన్ను ఇబ్బంది పెడుతుంది, హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, అత్తమాటలు తిరగాల్సి వస్తుంది అనమాట. కాబట్టి నాకు అవకాశం లేక ఆ రోజు దరిద్రం కొద్దీ ఆ రోజే స్వామి పరీక్ష అనుకుంటా, అసలు వెళ్తాడు ఈడు లేదనేసి ఆరు గంటలకి మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే వాడేమో చాలాసేపటి వరకు ఫోన్ ఎత్తలేదు. వాడు కూడా రాడేమో, ఒక్కడిని వెళ్ళలేమో, ఇంకా ఆగిపోదామో ఏంటి ఏంటి అనుకుని వెళ్ళాను. మార్నింగ్ నుంచి చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకుని వెళ్ళాల్సి రావాల్సి వచ్చిందనమాట. ఆగిపోయాను అనుకున్నాను ఈ వారం, కాకపోతే స్వామి దయ వల్ల జాగ్రత్తగా మనం వెళ్ళి దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకో చూడండి, ఇంకా బయట ప్రదక్షిణలు చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారనమాట. చేసి స్వామికి ఇంకా మైక్లో చెప్తున్నారు, ఇంకా అలా అలా తిరుగుతున్నారు. నేను ఎవ్రీ వీక్ ఇక్కడ కంచి కామాక్షి అమ్మవారి బోర్డు ఉంటుందన్నమాట. మొత్తం టోటల్గా మీరు vadapalli ఎక్కడ ఎత్తుకున్నా నేను ఫస్ట్ వీక్ నుంచి అక్కడే ఉంటుంది అది బోర్డు. నాకు బాగా ఇష్టం అనమాట కంచి కామాక్షి. నేను అనుకున్నా ఫస్ట్ వీక్ మొదలుపెట్టినప్పుడు, అమ్మ నువ్వు ఎలాగైనా నా సెవెన్ వీక్స్తో చేయించు అనేసి ఇంటి దగ్గర దండం పెట్టుకున్నా. ఫస్ట్ వీక్ నేను తిరుగుతున్నప్పుడు ఆ రౌండ్లో ఫస్ట్ రౌండ్ వేసినప్పటికీ కామాక్షమ్మ ఎందుకో గుర్తొచ్చింది నాకు. గుర్తొచ్చిన కాసేపటికి నాకు ఆ బోర్డు మీద కనపడింది అనమాట. కాబట్టి ఎవ్రీ వీక్ నేను అక్కడ కామాక్షిని చూసి నవ్వుకుంటా, నేను ఉన్నాను ఇక్కడ, నువ్వు కంగారు పడకు అన్నట్టు చెప్పావు తల్లి అనేసి. ఇంకా దర్శనం అదే అయ్యి బయటకు వచ్చినప్పటికి నైన్ అయిపోయిందండి. నైన్ అయిపోయి మేము ఇంకా బయటికి బయలుదేరుతున్నాము ఇంటికి. ఇంకా చూడండి ఎంత ఖాళీగా ఉందో చూడండి గుడి గుడి మొత్తం. మనకి అసలు ఎంత శనివారం వచ్చిన వాళ్ళకి అర్థమైపోద్ది అసలు గుడి vadapalli అనేది అనుకుంటారు, అంత బిజీ బిజీగా ఉండే గుడి అది. కాకపోతే ఏంటంటే లోకల్గా మీరు సోమవారం కాకుండా శనివారం కాకుండా ఏ రోజు వెళ్ళినా కూడా మీకు ఇలా ఖాళీగానే ఉంటుందండి. దర్శనానికి వచ్చేవాళ్ళు నార్మల్గా ఒక్కరోజు దర్శనానికి వచ్చేవాళ్ళు ఏదో ఒక రా రోజు రావచ్చు. కానీ ఎగ్జాక్ట్గా మీరు శనివారమే రావాలి, కరెక్ట్గా మీరు శనివారమే దర్శనం చేసుకోవాలంటే మాత్రం కొంచెం ఇబ్బందే పడతారు. ఇంకా దర్శనం అది అయిపోయింది. దర్శనం అయిపోయి ఇంకా మేము రిటర్న్ బ్యాక్ అనమాట, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంకా కొన్ని కొన్ని షాప్స్ అవి ఉన్నాయి. ఈలోపు మేము ఇంకా బయలుదేరిపోయామన్నమాట. దారిలో వెళ్ళే దారిలో మళ్ళీ టిఫిన్ చేయాలి, ఎందుకంటే మేము బయలుదేరినప్పటికే నైన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళినప్పటికీ లెవెన్ థర్టీ ఆ రోజు సాటర్డే, ఇంకా లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా జాగ్రత్తగా బయలుదేరాము. ఆ రోజు పౌర్ణమి అండి. చాలా మా సైడు ఈ రోడ్డుకి అటు ఇటు చెట్లు అది ఉంటాయి కదా కోనసీమలో, భలే అందంగా ఉందన్నమాట. చూసి అలా చాలా ఏదో అనిపించింది, ఫీల్ అనిపించింది. పౌ పౌర్ణమి చంద్రుడు భలే కనపడి అదో ఫీల్ కింద అనిపించింది బండి మీద వెళ్ళడం. నైట్ రైడ్లు అంటే మనకి పిచ్చి అనమాట, కొంచెం అలా తిరుగుతూ ఉంటాను బండి మీద దెయ్యం పిల్లలాగా. అదిగో మన దెయ్యం గొర్రెలు చూపించాను కదా, గుళ్ళో కూడా అదే అన్నారనమాట. దర్శనానికి వెళ్తే అక్కడ ఉంటారు కదా దేవుడి సేవకు వచ్చిన ఇద్దరు ముగ్గురు అన్నారనమాట, ఆ గోర్లు ఏంటమ్మా బాబు అంతంత పెంచేసావు అనేసి. ఆర్టిఫిషియల్ అండి అవి, ఓనేం కాదు, మీరు కంగారు పడద్దు. ఇంకా జాగ్రత్తగా అయిపోయింది దర్శనం. దర్శనం అయిపోయింది. ఇంకా జాగ్రత్తగా మనం లెఫ్ట్ తీసుకుంటే మన ఇంటికి వెళ్ళిపోతాం, రావులపాలెం రోడ్ ఎక్కుతాం అనమాట. అదే కనుక రైట్ తిరిగానంటే ఆత్రేయపురం వెళ్ళిపోయి అక్కడ నుంచి ధవళేశ్వరం, ధవళేశ్వరం నుంచి రాజమండ్రి వెళ్ళిపోవడమే. ఇంకా మేమైతే ఇంకా ఇంటికి వెళ్తున్నాము. రావులపాలెం నుంచి మనకు ఒక ఫార్టీ ఉంటుంది అమలాపురం ఈజీగా. ఇంకా బయలుదేరామన్నమాట. అప్పటికే నైట్ లెవెన్ నైన్ థర్టీ అయిపోతుంది. ఇంకెవరైనా కూడా వెళ్ళే వాళ్ళు ఉంటే ఒకవేళ నైట్ టైం కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా మంచి ప్లెజెంట్గా ఉంటుంది. లేదనుకుంటే మార్నింగ్ టైం వచ్చే వాళ్ళైనా సరే కొంచెం చూసుకుని ఈజీగా అవే విధానాన్ని చూసుకుని రండి. లేదు అనుకుంటే మాత్రం దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం ఒకసారి ఆలోచించుకునే రండి. అక్కడ కూడా కొన్ని కొన్ని మోసాలు జరుగుతున్నాయి. అంటే ఏంటి లైక్ జోగెత్తుకుంటామనేసి డబ్బులు దొబ్బేసేవాళ్ళు, మన పక్కనే పక్కనే తిరిగి తిరిగి ప్రదక్షిణాలు చేసినప్పుడు కానీ, లైన్లో మనం ఆదమర్చి స్వామిని చూస్తూ నుంచున్నప్పుడు మన ఫోన్స్ కానీ పాకెట్లోంచి రష్లో మన ఫోన్స్ కానీ, లేదంటే పర్సులు ఉంటాయి కదా, పర్సులో అమౌంట్ కానీ వాలెట్లు కానీ ఇవన్నీ దొబ్బేస్తున్నారు. కొంచెం చూసుకుని జాగ్రత్తగా దర్శనం అయితే చేసుకోండి. ఇంకా అయితే మా దర్శనం అలా అయిపోయిందనమాట. ఇంక ఇంటికి ఇంకెళ్తున్నాము. ఇంక ఇంతేనండి వీడియో. వారాహి నవరాత్రుల వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను కదా, దేనికది. నెక్స్ట్ వీక్ సెవెంత్ వీక్ కూడా అప్లోడ్ చేస్తాను వీడియో. ఇంతేనండి వీడియో. శ్రీమాత్రే నమః.